కోమట్లు రాయల కాలంలో వర్తక వ్యాపారాలన్నీ కోమట్ల చేతుల్లోనే ఉండేవి. వ్యాపార రహస్యాలన్నీ వీరు కోమటి భాషలో మాట్లాడుకునేవారని నన్ననాథ చరిత్రలో చెప్పబడింది. ఆ భాష ఇలా ఉండేది. తక్కటి సెట్లు నాతలి బలపింప జేరి కోమటి భాష జెప్పే పట్టింపు బూరాము సల్లెడు బూరాములొండే మరికెంబుపోడ దమ్మని నొండే నతని. ఆనాడు కోమట్లు 100 మాడల దాకా ఓలి ఇచ్చి పెళ్లి చేసుకునేవారు. శూద్రుల్లో 10 మాడల దాకా ఓలి రేటు ఉండేది. నాటి కవులు కోమట్లను పచ్చి పిసినిగొట్లుగా చిత్రించారు. బొంకు, కపటం, లాలించడం, బెల్లింపు మాటలాడ్డం, కుత్సిత బుద్ధి, దొంగభక్తి, ఇతరుల డబ్బును మెక్కడం, మూర్ఖత్వం ఇత్యాదులు కోమట్లో కనిపిస్తాయని వేములవాడ భీమకవి వారిని నానా తిట్లు తిట్టాడు. అంతేకాదు, కోమటి కొంపకి నిర్దాక్షిణ్యంగా నిప్పు పెట్టినా పాపం లేదని కూడా అన్నాడు. వేములవాడ భీమకవి రాసిన తిట్లు: గొనకోని మర్త్యలోకమున కోమటి పుట్టక పుట్టెదోన బొంకును కపటంబు లాలనయు కుత్సిత బుద్ధియు రిక్తభక్తియున్ ననుపరి మాటలున్ భరధనంబున గ్రక్కున మొక్కుజూటల్ కొనుటలు నమ్ముటల్ మిగుల గొంటుదనంబును మూర్ఖవాదమున్ కోమటి కొక్కటిచ్చి పదిగొన్నను దోసము లేదు ఇంటికిన్ సేమ మెరింగి చిచ్చడిన పాపము లేదు అని వేములవాడ భీమకవి రాశాడు. ఒకటిచ్చి పది లాక్కోవాలని భీమకవి అనగా, ఒక్కటి కూడా ఇవ్వకుండానే 10 వస్తువులు దండుకోవాలని మరో కవి ప్రబుద్ధుడు సూచించాడు. అది ఇలా రాశాడు. వేములవాడ భీమ భళారే కవిశేఖర సార్వభౌమ నీవేమని యానతిచ్చితివి ఇమ్ముల గోమటి పక్షపాతివై కోమటి కొక్కటిచ్చి పదిగొన్నను దోసము లేదంటివా కోమటి కొక్కటిక పదిగొన్నను ధర్మము ధర్మ పద్ధతిన్.
Pedapati Erranna Malhana చరిత్రలో కోమటి చేతనే అతని పీనాసితనాన్ని ఈ విధంగా చెప్పించారు. దైవాలకును రిత్తదండాలు గిండాలు గాని ఎన్నడూ నొక కాసునీయ, కవి గాయకులు వచ్చి గణుతించి వేడిన వదిలిపోవుటే గాని పైకమియ్య. అంటే చివరికి బ్రహ్మరాక్షసి వచ్చి కేకలు వేసిన ఒక్క ముద్దనైనా వేయను, బ్రాహ్మణులకు గోదానమివ్వను, ఆఖరికి కాకికి సైతం ఎంగిలి చేత్తో ఇంత విదిలించను అని కవి చెప్పించాడు. నాటి పురోహిత వర్గానికి దాన ధర్మాలు చేయనందువల్లనే కోమట్లపై ఇన్ని వంకర రాతలు రాసి ఇన్ని శాపనార్థాలు పెట్టినట్లు కనిపిస్తుంది. పెడితే పెళ్లి కూడు, లేకపోతే శ్రాద్ధం కూడు.